Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క పరిశుద్ధ నామం బట్టి మీ అందరికీ వందనాలు. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యము మీతో నాతో మాట్లాడుతుంది. కీర్తనల గ్రంథం 91వ కీర్తన 4వ చరణంలో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. దేవుడు అంటున్నాడు, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఎప్పుడైతే మరి ఆకాశంలో పక్షిరాజు లేకపోతే గ్రద్ద వస్తుందో, కోడిపిల్ల వెంటనే తన చిన్న పిల్లల్ని పిలుచుకుంటుంది. పిలుచుకొని తన రెక్కల క్రింద దానికి ఆశ్రయం ఇస్తుంది. ఆ యొక్క శత్రువుకి కనబడకుండా ఆ పిల్లల్ని దాచుకుంటుంది. ఎప్పుడైతే శత్రువు నీ మీద పగపడతాడో, ఎప్పుడైతే చెడ్డ దృష్టి నీ మీద ఉంచుతాడో, వెంటనే నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే నీ దేవుని రెక్కల క్రిందకి వెళ్ళిపోవాలి. నీకు ఆశ్రయము దుర్గంనై ఉన్న నీ ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళినప్పుడు ఆయన ఆ శత్రువు కంట పడకుండా నిన్ను దాస్తాడు. యోబుని మరి కంచె వేసి సాతాను కంట పడకుండా దాసిన దేవుడు. మరి లోతుని అక్కడున్న ఆ సొదొమ గొమొర్రా ప్రజలందరికీ కనుమబ్బు కలిగించి ఆ ఇల్లు కనబడకుండా దాచేసిన దేవుడు. ఈ రోజున దేవుడు నిన్ను కూడా తన రెక్కల క్రింద దాస్తాడు. ఎప్పుడు వాడు ఎలాగంటే మరలా వాళ్లకు బుద్ధి చెప్పి వారి నీ మీద కోపదృష్టి, చెడ్డ దృష్టి తొలగిపోయినంత వరకు వారికి నీ మీద అప్పటి వరకు నిన్ను మూసి ఉంచుతాడు, దాచి ఉంచుతాడు. ఆయన రెక్కల క్రింద నీకు నాకు ఆశ్రయం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అలాగని అదే 91వ కీర్తనలో ఆ 9వ మాట ఏమంటే, యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఇక నువ్వు అలా చేసుకున్నావు కాబట్టి ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. దేవుడు నీ జీవితంలో ఈ మంచి వాగ్దానంతో ఆశీర్వదించునుగాక. Praise the Lord. వందనాలు.